Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ 14 ఉన్నాయండి. ఈ వీడియో అయితే చాలా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో. ఇందులో వచ్చేసి ఏంటంటే స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, తల్లులైతే తప్పకుండా చూడాల్సిన వీడియో అండి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇదైతే నిజంగా పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలనే కాదు, కాలేజ్ పిల్లలకు కూడా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే చాలా ఉన్నాయి. మనము ఇంట్లో ఉన్న వాటినే ఎలా యూజ్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు అన్నట్టు. మీరైతే షుగర్కి షాంపూ కలిపి చూడండి, నిజంగా చూస్తే ఆశ్చర్యపోతారు. చాలా మంచి రెమెడీ, మీకు చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినైతే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఎంచక్క వీడియోని అయితే ఫుల్గా చూసేయండి. అదేవిధంగా హైప్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోకి ఇంకా చాలామందికి షేర్ అవుతుంది. ఓకే, ఫస్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే పోలీ పాడ్యమి వస్తుంది కదండి. ఇప్పుడు చాలామంది అంటే ఒక్కొక్కరికి ఆనవాయితీ ఉంటుంది, కొందరికి ఆనవాయితీ ఉండదు. కాకపోతే కొందరు ఏంటంటే ఎలా పెట్టుకోవాలి ఏంటనేది, వత్తులు అంటే 33 వత్తులు వెలిగిస్తారు కదండి. అయితే ఇలా మనమైతే ముందు రోజు తయారు చేసేసుకొని మీకు వీలైతే చాలామంది 11 కూడా పెట్టేసుకుంటారు. అంటే 11 అన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే 33 అన్నా పెట్టుకోవచ్చు. అయితే 31 వత్తులు వచ్చేసి ఏంటంటే మనం నెల రోజులు పెట్టలేదు కదా అనేసి ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా. కొందరికి వీలవుతుంది, కొందరికి వీలవ్వదు. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే 31 వత్తులు ఒక దానిలాగా 2 వత్తులను కలిపి ఒకటి, ఇలా 33 వత్తులను కనుక మనము తయారు చేసుకొని కనుక పోలీ పాడ్యమి రోజు మనం నీళ్ళలో అయితే వదిలేస్తాం కదండి. మామూలుగా సముద్రం దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఇంట్లోనే కూడా మనము వదిలేయచ్చు అనొచ్చు. అయితే నేను ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నాను, చూసండి. జస్ట్ ఇలా పువ్వొత్తులు ఉంటాయి చూడండి. ఇలా నేనైతే 31 వత్తులని అన్నీ కలిపి ఒకటే వత్తులాగా అయితే ఇలా తయారు చేస్తున్నాను చూడండి. ఇలా అన్నీ అయితే ఇవి విడిపోకుండా ఏం చేయాలంటే ఒక చిన్న దారం తీసేసుకొని ఇలా కట్టేసేయండి. ఇలా గట్టిగా ముడేసేస్తే ఏమంటే మనకి ఒకటే పోగులాగా బయటకు వచ్చేసి పైన మనకు వత్తి కనబడడానికి ఇంకొంచెం ఇలా పత్తినైతే ఇలా గట్టిగా ఇలా వచ్చే ప్రెస్ చేశారనుకోండి, మనకు చక్కగా వత్తి అనేది పైకి కనిపిస్తుంది, మనకు వెలిగించడానికి బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నూనెలో నానబెట్టేసిన తర్వాత మనము వెలిగించేస్తే చక్కగా వెలుగుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఏమో 31 అండి, 31. ఇంకా 2 ఉన్నాయి కదా, ఆ రెండింటిని ఒక వత్తిలాగా చేసేసి ఇలా వెలిగించవచ్చు. మీరు ఈసారి పోలీ పాడ్యమికి ఇలా తయారు చేసుకొని పెట్టుకోండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి లెగిన్స్ అండి. లెగిన్లని మనము మడత పెడితే మడత అనేది అటు ఇటు పోతూ ఉంటుంది. ఎటైనా ప్రయాణం చేసేటప్పుడు అయితే జర్నీలలో అయితే కొంచెము ఈజీగా అంటే ఒకదాన్ని తీయబోయి ఇంకొకటి వస్తూ ఉంటాయి, మొత్తం పడిపోయి మడతలన్నీ పోతూ ఉంటాయి కదా. అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మడత పెట్టేసండి. దాన్ని ఎన్ని రకాలుగా కింద పడేసినా కూడా మడత అనేది పోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. చూడండి, పై భాగం నుంచి సగానికి, కింది భాగం నుంచి ఇలా 2 సార్లు ఫోల్డ్ చేసేసి ఇప్పుడు పై భాగంలో ఇలా లోపలికి ఇలా జోపించారనుకోండి, విడిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం ఎన్ని లెగ్గిన్స్ ఉంటే అన్ని లెగ్గిన్లను అయితే ఇలా మడత పెట్టేసేయండి. మనం ఇప్పుడు కింద వేసినా కూడా మడత అనేది అస్సలు పోదండి. ఇలా మీరు మడత పెట్టేసి ర్యాక్స్లలో కూడా ఇలా సర్దుకోవచ్చు అన్నట్టు ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు చలికాలం కదండి, సీజన్ అయితే అందరికీ జలుబు, దగ్గు, జ్వరం విపరీతంగా ఉంది కదా. చాలామంది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మెయిన్ అయితే దగ్గు అండి. దగ్గు అయితే విపరీతంగా వస్తూ ఉంటుంది. అంటే చల్లటి పూట కదండి, కొంచెం చల్లటి గాలి తగలగానే దగ్గు విపరీతంగా వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే తమలపాకు ఉంటుంది కదండి, శుభ్రంగా కడిగి వాము అండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత, పిల్లలకైతే కొంచెం తక్కువనే ఇవ్వండి, పెద్దవాళ్ళైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఓకే, పైనుంచి ఏం చేయండి అంటే కొంచెం తేనె అండి, తేనెని యాడ్ చేసేసి దీన్ని చిన్న పొట్లంలాగా చుట్టేసి నోట్లో పెట్టుకొని మనము టక్కున మింగేయద్దు. అంటే దాన్ని నములుతూ నములుతూ ఉంటే రసం అనేది వస్తూ ఉంటుంది కదా, ఆ రసాన్ని మనము నములుతూ మింగుతూ ఉంటే మనకి దగ్గు అనేది చాలా త్వరగా తగ్గిపోతుంది. అయితే ఇది తిన్న తర్వాత వెంటనే వాటర్ అనేది తాగొద్దు, ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఇలా ట్రై చేయండి, మీకు దగ్గు అనేది త్వరగా తగ్గిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఒక కడాయి తీసుకుంటున్నాను. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్, సాల్ట్ అండి ఒక టేబుల్ స్పూను, వంట సోడా వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని ఇందులో ఒక హాఫ్ చెక్క నిమ్మ రసాన్ని పిండేసి ఆ చెక్కను కూడా అందులోనే వేసేసి దీన్ని అయితే మనం వేడి చేయాలి. కొంచెం వాటర్ అనేది బాయిల్డ్ అవ్వాల్సిందే. ఓకే, ఇలా నీళ్ళు అనేటివి మరిగే వరకు అయితే మనం వెయిట్ చేద్దాము. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ వాటర్ని అయితే ఇప్పుడు పక్కన తీసేసుకుందాము. 2 గ్లాసులు తీసుకుందాం. 2 గ్లాసులలో అయితే సగం వరకు అయితే ఈ వాటర్ని వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే మనకి టూత్ బ్రష్లు ఉంటాయి చూడండి. టూత్ బ్రష్లు ఏంటంటే మనము వారానికి ఒక్కసారైనా సరే ఇలా గ్లాసులో ఉన్న నీళ్ళలో ముంచేసి ఒక 5 మినిట్స్ ఉంచేసిన తర్వాత కడిగేసామనుకోండి, లోపల ఏమన్నా బ్యాక్టీరియాస్ ఉన్నా కూడా చచ్చిపోతాయండి, బ్రష్లు కూడా శుభ్రపడిపోతాయి. అదేవిధంగా మనకు పండ్ల సమస్యలు అనేటివి రాకుండా ఉంటాయి. ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి అయితే కంపల్సరీ బ్రష్లను అయితే మార్చాలి. ఇలా మీరైతే శుభ్రం చేసేయండి, ఎవరిది వాళ్ళదే క్లీన్ చేయాలి, లేకపోతే ఒకరి బ్యాక్టీరియా ఒకరికి అంటుకుంటుంది. జాగ్రత్తగా ఇలా క్లీన్ చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా బియ్యం ఉంటుంది కదండి, బియ్యంలో అయితే తెల్ల పురుగులు, నల్ల పురుగులు ఇలా వస్తూనే ఉంటాయి కదా. చూడండి, ఇదైతే తెల్ల పురుగు అండి.
బాగా పట్టేస్తున్నాయండి. అంటే కొంచెం బస్తాను ఓపెన్ చేసామనుకోండి, ముఖ్యంగా బయట కొన్న బియ్యం అయితే ఇలా తెల్ల పురుగులు బాగా వస్తాయండి. మనం పట్టించిన బియ్యం అయితేనేమో నల్ల పురుగులు కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి కదా, అవి వస్తూ ఉంటాయి. ఈ తెల్ల పురుగులు అయితే ఫామ్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, చిన్న ముక్క అండి, మనం ఇంట్లో వాడే గరం మసాలాలో వాడే ఒక ఐటమ్ ఉంటుంది చూడండి. చూడండి, ఇప్పుడు దీంట్లో దాల్చిన చెక్క అండి, చిన్న ముక్కను ఇందులో వేసేసి మనం స్టోర్ చేసుకోవాలి. బియ్యం ఏంటంటే గాలి చొరబడకుండా బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే మనకు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులైతే బియ్యం నిల్వ ఉంటుంది. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి నెట్టెడ్ బ్యాగులు వస్తూ ఉంటాయి కదండి. ఫ్రూట్స్ తీసుకున్నా లేకపోతే ఏమైనా వెజిటేబుల్స్ తీసుకున్నా అలాంటి వాటికైతే ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. అయితే వీటిని ఏం చేస్తాం, పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఏం చేయండి అంటే వీటిలలో మనము వెల్లుల్లి పాయలని వేసేసి ఎక్కడైనా సరే హ్యాంగ్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా వెల్లుల్లి అనేటివి త్వరగా పాడవకుండా కొంచెం నల్లగా అయిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంటే గాలి తగులుతూ ఉంటే ఏంటంటే ఐటమ్ అనేది పాడవకుండా ఉంటుంది. మళ్ళీ దీన్ని ఇంకో రకంగా కూడా వాడుకోవచ్చు ఈ నెట్టెడ్ బ్యాగ్ని. ఏం చేయండి అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మడత పెట్టేసామనుకోండి, దీన్ని చక్కగా స్క్రబ్బర్ లాగా కూడా వాడచ్చు. మామూలుగా మనం టైల్స్ వాష్ చేసేటప్పుడు రుద్దుతూ ఉంటాం కదా, అయితే అలాంటప్పుడు ఏం చేయండి అంటే జస్ట్ ఇలా రుద్దేస్తే కొంచెం తడి చేసేసుకొని ఇలా క్లీన్ చేయొచ్చు అన్నట్టు. ఈ విధంగా కూడా యూజ్ చేయొచ్చు. మరో రకంగా కూడా యూజ్ చేయొచ్చు అండి. దీన్ని ఏం చేయండి, మనము ఇప్పుడు సోప్స్ ఉంటాయి కదా, హ్యాండ్ వాష్ సోప్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, మనము వంటగదిలో కానీ లేకపోతే బాత్రూంలో కానీ స్నానం చేసే సోప్స్ అయినా సరే ఇలా దీంట్లో పెట్టేసి దీన్ని ఒక దారంలాగా కట్టేసేయండి. దారంలాగా కట్టేసిన తర్వాత దీన్ని ఒక హ్యాంగింగ్ లాగా అయితే మనం వేలాడదీయాలి. అయితే సోప్ అనేది పాడవ్వదండి. మనం కింద పెట్టేసినా కూడా మొత్తము మెత్తబడిపోతూ ఉంటుంది కదా. మనం ఇలా వాష్ చేసిన తర్వాత ఇలా హ్యాంగ్ చేసేస్తే వాటర్ అన్నీ కింద పోతాయి కాబట్టి అది డ్రై అయిపోయి సోప్ అనేది పాడవ్వకుండా మనకు ఎక్కువ రోజులు మన్నికగా వస్తుంది అన్నట్టు. మరో రకంగా ఎలా యూజ్ చేయొచ్చు అంటే, ఇప్పుడు ఈ బ్యాగ్లో ఏం చేయండి అంటే మామూలుగా మనము పాలిథిన్ కవర్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు వెజిటేబుల్స్ కానీ దేనికైనా సరే అవసరం అవుతాయి అనేసి బయటికి వెళ్ళేటప్పుడు ఏమైనా వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి కవర్స్ని అయితే మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఆ కవర్స్లన్నీ కూడా ఈ నెట్టెడ్ బ్యాగ్లో పెట్టేసి ఎక్కడైనా సరే వంటగదిలో కానీ ఎక్కడైనా మనకి యూజ్ ఉండే కాడ కనిపించేటట్టు హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, అవసరం ఉన్నప్పుడు ఏం చక్కగా వాడుకోవచ్చు అన్నట్టు. చూడండి, నేనైతే కిచెన్ రూమ్లోనే ఇలా క్యాప్ పెట్టేశాను. క్యాప్కి అయితే ఇలా హ్యాంగ్ చేసేస్తున్నాను. మనకు ఎప్పుడు అవసరం ఉన్నప్పుడల్లా సరే దీన్ని మనం తీసుకొని వాడుకోవచ్చు అన్నట్టు. ఇలా ట్రై చేయండి, మీకు యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. పడేయకండి ఈసారి నెట్టెడ్ బ్యాగ్ని, ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్వెటర్స్ అండి. ఇప్పుడు ఎటైనా దూర ప్రయాణాలకు గిట్ల వెళ్ళేటప్పుడు ఏం చేస్తాము, వేసుకొని వెళ్తూ ఉంటాము. అంటే మామూలుగా చలి ఎక్కువగా ఉంటేనేమో వేసుకుంటాము, కొంచెం ఎండ తగలగానే తీసేస్తూ ఉంటాం. అయితే దీనికి ఎక్కువ ప్లేస్ కావాల్సి వస్తుంది కదా, అలాంటప్పుడు కొంచెం మనము చిన్నగా మడత పెట్టేసుకున్నాం అనుకోండి. చూడండి, ఈ హ్యాండ్స్ని అయితే ఇలా మధ్యలోకి మడత పెట్టేసేయండి.
లెఫ్ట్ సైడ్ నుంచి మధ్య భాగానికి, రైట్ సైడ్ నుంచి మధ్య భాగానికి. ఓకే, ఇప్పుడు కింది భాగం నుంచి ఇలా, పై భాగం నుంచి ఇలా దీన్ని ఇలా క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్ను కూడా ఇలా పెట్టేసి కింది భాగం ఉన్న దాంట్లోకి ఇలా జొప్పించేసేయండి. అయితే చాలా ఈజీగా ఇలా మడత చిన్నగా వచ్చేస్తుంది. మనము ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా స్పేస్ అనేది తక్కువగా ఆక్రమిస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉసిరికాయలండి. ఇప్పుడు ఈ సీజన్ ఎంత అయితే ఉసిరికాయలు బాగా వస్తూ ఉంటాయి కదా విపరీతంగా. దీన్ని అయితే మనం మామూలుగా పచ్చళ్ళు చేసుకుంటాం. అయితే ఇలా ఉసిరికాయ పెద్ద పెద్దగానే కాకుండా నేను ఏం చేస్తున్నా అంటే గింజలు తీసేసి ఇలా ముక్కల్లాగా అయితే కట్ చేస్తున్నాను. మామూలుగా అయితే మనము ఉసిరికాయ పచ్చడి అయితే ఇలానే వేస్తుంటాం కదా, కాకపోతే నేను 2 వెల్లుల్లిని ఇలా పొట్టు తీసేసి రెడీగా పెట్టుకున్నా. కొంచెం ఆయిల్ పోసేసి ఇప్పుడు నేనైతే ఉసిరికాయను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్న ఆ పీసులను అయితే ఈ మూకుల్లో అయితే వేసేస్తున్నాను. ఈ లోపు ఏం చేస్తున్నానంటే వెల్లుల్ని ఇలా మిక్సీ జార్లో వేస్తున్నా. ఒక కప్పు కారము, ఒక పావు కప్పు వరకు సాల్ట్ మిక్సీ చేసుకోవాలి. ఈలోపు మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కలని కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మామూలుగా మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు అవసరం లేదండి. ఓకే, కొంచెం క్యాప్ పెట్టేసి ఇలా మెత్తగా చూడండి, ఇది మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ఈలోపు మనము మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి, కారము, సాల్ట్ ఉంది చూడండి దీంట్లో. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మెంతులన్నీ పౌడర్ చేసుకున్నాను కొంచెము. అదేవిధంగా ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఈ ఉసిరికాయ ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మరీ మెత్తటి పేస్ట్ అవసరం లేదని కొంచెం క్రష్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక కప్పు వరకు అయితే ఆయిల్ని వేడి చేయాలి. కొంచెం వేడైన తర్వాత దీంట్లో మనము పోపు దినుసులు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి వేడైందో లేదో చూస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది వేడైంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇందులో ఆవాలు, కొంచెం జీలకర్ర, మెంతులు వేసేసి ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. నేను కరివేపాకు వేసాను. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న ఈ ఉసిరికాయ పచ్చడి ఉంది కదా, దీన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేనైతే స్టవ్ ఆపేసిన తర్వాతనే కలుపుతున్నా. ఇందులోనే జీలకర్ర మెంతుల పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను కదా. ఇప్పుడు మంచిగా కలిపి ఇది చల్లారే వరకు అయితే మనం వెయిట్ చేయాలి. చూడండి, పచ్చడి అయితే చాలా సింపుల్గా తయారైపోతుందండి. ఇందులో చల్లారిన తర్వాత ఒక నిమ్మ చెక్కనైతే ఇలా రసం పిండేసుకొని కలుపుకొని మనము గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి అయితే. మామూలుగా ముక్కలతోటి కాకుండా నేను ఇలా పచ్చడిలాగా చేసేసాను, పేస్ట్ చేసి. బాగా మంచి టేస్ట్ ఉందండి, ట్రై చేయండి. తింటే చాలా మంచిది కదా, హెయిర్కి చాలా మంచిది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక గరిటె తీసుకుంటున్నాను. ఈ గరిటె వచ్చేసి ఏం చేస్తున్నా అంటే చిటికెడు పసుపునైతే వేస్తున్నాను. ఇందులోనే కొబ్బరి నూనె అండి.
ఒక స్పూన్ వరకు వేసేసుకొని దీన్ని కొంచెం వేడి చేయాలి. కొంచెం వేడెక్కితే సరిపోతుంది. మనకు ఈ సీజన్లో ఏందంటే కాళ్ళ పగుళ్ళు ఎక్కువ ఏర్పడుతూ ఉంటాయండి, వేళ్ళ సందులల్లా. అప్పుడు మంట వస్తూ ఉంటుంది కదా. అయితే కొందరికి ఏందంటే ఇలా కట్ అయిపోయి రక్తం కూడా వస్తూ ఉంటుందండి. అలాంటి వాళ్ళకైతే ఈ రెమెడీ చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, ఇది వేడైంది కదా. ఇప్పుడు ఇది వేడిగా ఉన్నప్పుడే ఏం చేయండి అంటే ఈ కాలు వేళ్ళ సందులల్లో అయితే ఇలా పెట్టేసేయండి. అంటే చాలామందికి కట్ అయిపోయి బ్లడ్ వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా నైట్ పెట్టేసుకుంటే హెల్ప్ అవుతుందండి, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఐరన్ బాక్స్ అండి. ఐరన్ బాక్స్ని మనము ఇలా వైర్లని అటు ఇటు ఇలానే పెట్టేస్తే ఏంటంటే కట్ అయిపోయి మనకు షాక్ తగులుతూ ఉంటుందండి. అలా కాకుండా వీటిని ఏం చక్కగా మంచిగా మడత పెట్టాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కరెక్ట్గా మడత పెట్టేసామనుకోండి, ఆ మధ్యలో కట్ అవ్వకుండా వైర్ అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. చూడండి, ఇప్పుడు ఇలా మడత పెట్టేసిన తర్వాత దీనికి ఏం చేయండి అంటే ఏదైనా వేస్ట్ రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి చూడండి, జుట్టు పెట్టుకునేది, దీన్ని ఇలా చుట్టేసేయండి. చుట్టిన తర్వాత ఏం చేయండి అంటే ఇప్పుడు దీని హ్యాండిల్ ఉంటుంది చూడండి ఐరన్ బాక్స్ది, నేను కింది నుంచి తీసేసి దీని ప్లగ్ ఉంది చూడండి, దీనికి ఇలా తొడిగేసేయండి. పర్ఫెక్ట్గా ఆ మడత అనేది అటు ఇటు పోకుండా పర్ఫెక్ట్గా ఇలా మనం పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇలా ట్రై చేయండి, చక్కగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ప్లాస్టర్స్ ఉంటాయి చూడండి, వైట్ ప్లాస్టర్. దీన్ని మనము ఎమర్జెన్సీలో తీయాలంటే ఎంత పెద్ద పనో, అసలు దొరకనే దొరకదండి, చాలా పని అవుతూ ఉంటుంది. అయితే దీన్ని మనం ఈజీగా ఎలా తీయొచ్చు అంటే మన ఇంట్లో అయితే టాల్కమ్ పౌడర్స్ ఉంటాయి చూడండి. టాల్కమ్ పౌడర్ని ఏం చేయండి అంటే దీని మీద వేసేయండి. లేకపోతే చేతిలో వేసేసుకొని మనం కొంచెం కొంచెం దాని మీద పోసుకుంటూ ట్రై చేసినా కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఓకే, ఇలా పౌడర్ మీ దగ్గర ఏ పౌడర్ ఉన్నా సరే ఆ పౌడర్ని అయితే ఇలా వేసేయండి. ఓకే, ఇలా రుద్దుతూ పోతూ ఉంటే ఏంటంటే మనకి ఎక్కడో ఒక ప్లేస్లో అయితే అది మనకు కనిపిస్తుంది అన్నట్టు, మన చేతి వేళ్ళకి గరుకుగా అనిపిస్తూ ఉంటుంది, అంటే ఎక్కడ అది స్ట్రక్ అయింది అనేసి. చూడండి, ఓకే, ఇక్కడే అయితే మనకు దొరికేసింది. ఇప్పుడు ఎంత చక్కగా తీయొచ్చు అంటే ఎమర్జెన్సీలో హడావుడిగా టైం వేస్ట్ కాకుండా తీయడానికైతే ఇలా పౌడర్ చల్లేసి మీరు వైట్ ప్లాస్టర్ని అయితే ఇలా తీయండి, ఈజీగా తీయొచ్చు అన్నట్టు, హడావుడి లేకుండా. ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయలు ఉంటాయి కదండి. నిమ్మకాయలు అయితే ఇవి స్టోర్ చేసుకోవాలంటే పెద్ద పని, చాలా త్వరగా పాడైపోతాయి. అంటే పైన డ్రై అయిపోతుందండి, లోపల ఏంటంటే మొత్తం కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి నిమ్మకాయలు. అయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అయితే ఒక మంచి టిప్ అయితే చూపించబోతున్నాను. మన ఇంట్లో అయితే మామూలుగా సిల్వర్ ఫాయిల్ కవర్స్ దొరుకుతాయి కదండి.
కవర్స్ అప్పుడప్పుడు మనం ఎటైనా వెళ్ళేటప్పుడు ప్యాకింగ్ కోసం అని తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు దీన్ని ఏం చేయండి అంటే ఈ కవర్లో కనుక మనము ఈ నిమ్మకాయలని కనుక పెట్టుకొని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు నెల రోజుల వరకైనా సరే నిమ్మకాయలు అనేటివి పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి అన్నట్టు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, నాకైతే చాలా బాగా హెల్ప్ అయింది. ఇలా కవర్లో వేసేసి చక్కగా దగ్గరికి అనేసి ఇలా మడత పెట్టేసి మనము స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టు. చాలా హెల్ప్ అవుతుందండి. డైలీ అయితే నిమ్మరసం తాగుతూ ఉంటారు కదా ప్రతి ఒక్కరూ. ఇప్పుడు నిమ్మకాయలు ఏందంటూ ఏది ఉండదు, మార్నింగ్ లేసారంటే వెంటనే నిమ్మరసం వాటర్ అయితే తాగుతూ ఉంటారు కదా. నేనైతే దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా కర్ర చెక్కలతోటి చేసిన గరిటెలు ఉంటాయి చూడండి. వీటిని మనం కడిగేస్తాము. కడిగిన తర్వాత అలానే పెట్టేస్తే ఏంటంటే లోపల బ్యాక్టీరియా అలానే ఉండిపోతుందండి. కాకపోతే తడిగి ఉన్నప్పుడు ఇలా కొంచెం వేడి చేయండి. వేడి చేస్తే ఏంటంటే లోపల ఉన్న ఆయిల్ అనేది కూడా బయటకు వస్తుందండి. మనం ఎప్పుడైనా సరే కర్రలని సోప్ తోటి అస్సలు కడగకూడదు, సాల్ట్ వేసి కడుక్కోవాలి. నీట్గా ఫ్రెష్ అయిపోతాయి. తర్వాత ఇలా హీట్ చేయాలి. అయితే లోపల ఉన్న బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. లేకపోతే ఆ తడంతా అట్లనే ఉండి ఫంగస్ ఫామ్ అవుతూ ఉంటాయి. తప్పకుండా మీరు క్లీన్ చేసిన తర్వాత ఇలా గ్యాస్ మీద అయితే కొంచెం వేడి చేయండి. చూడండి ఎలా ఆయిల్ అనేది ఎలా వస్తుందో, అంటే లోపల ఇంకా ఉందన్నట్టు మురికి అనేది. ఇలా హీట్ చేసిందంటే అది బయటకు వస్తూ ఉంటే చక్కగా మనం తూడవచ్చు అన్నట్టు. దేంతోనైనా క్లీన్ చేసేస్తే సరిపోతుంది అన్నట్టు, నీట్గా తూడ్చేస్తే సరిపోతుంది. చూడండి ఇలా చూసారా ఆయిల్ అనేది ఎలా బయటకు వస్తుందో. అంటే మనం అన్నీ నీట్గానే ఉన్నాయి అనుకుంటాం, కానీ మనము ఇంకా లోపల దాగి ఉన్న బ్యాక్టీరియాని చూడలేం కదా. ఇలా అయితే తప్పకుండా క్లీన్ చేయండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ టిప్ అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్కూలు, కాలేజీ పిల్లల తల్లులకైతే ఉపయోగపడే చాలా మంచి టిప్ అండి ఇదైతే. షుగర్ ఉంటుంది కదండి, షుగర్ని అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే నేను తీసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి ఏం చేయండి అంటే మీ దగ్గర మైదా పిండి ఉన్నదనుకోండి, మైదా పిండిని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేయండి. ఓకే, ఇప్పుడు ఇందులోనే మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా సరే, మీరు యూజ్ చేసే ఏ షాంపూ ఉన్నా సరే దాన్ని అయితే ఇలా వేసేయండి. షాంపూను వేసి బాగా మిక్స్ చేయండి. ఒక మంచి క్రీమ్ టెక్చర్ లాగా తయారవుతుంది. అయితే మనకి స్కూల్ పిల్లలకైతే ఎవ్రీ మంత్ అయితే ప్రాజెక్ట్ వర్క్ ఇస్తారు కదండి. స్కూల్ పిల్లలకు కానీ కాలేజీ పిల్లలకు కానీ ఎవరికైనా సరే ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చినప్పుడు అయితే ఎంత ఇబ్బంది అవుతూ ఉంటుందో. ఎవ్రీ మంత్ అంటే ఒక ఎగ్జామ్ పెడుతున్నారంటే దాని ముందు కంపల్సరీ మనకైతే ప్రాజెక్ట్ వర్క్ అనేది ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇంట్లో సడన్గా మన దగ్గర గమ్ము, ఫెవికాలు అలాంటివి ఏది లేనప్పుడు ఇదైతే అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసేసుకొని పిల్లలకైతే ఇవ్వచ్చండి. వాళ్ళకి ఇబ్బంది లేకుండా చాలా ఫాస్ట్గా పని అయితే అయిపోతుంది అన్నట్టు. చూడండి దీన్ని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. ఓన్లీ షాంపూ, షుగరు, మైదాపిండి. మైదాపిండి ఏంటంటే కొంచెం క్రీమ్ లాగా తయారవుతుంది, కొంచెం గట్టిగా పట్టుకునే తత్వం ఉంటుందండి.
ఇలా ఇలా క్రీమ్ లాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేనైతే ఒక పోస్టర్ని అయితే ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారనుకోండి, ఇలా ఫ్యామిలీ ఫోటోని అయితే ఇలా అంటించాలి. అప్పటికప్పుడు ఫెవికాల్ అయిపోయింది అనుకోండి, చూడండి ఇందులో అయితే అయిపోయింది, ఫెవికాల్ అయితే లేదు. ఇప్పుడు ఏం చేయాలి, పిల్లలు అయితే ఏడుస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక మంచి సొల్యూషన్ ఏంటంటే ఇలా ఏం చక్కగా మనము షుగరు, షాంపూ, అదేవిధంగా మైదా పిండితోటి ఇలా క్రీమ్ తయారు చేసేసి దీనికి కనుక ఇలా పెట్టేసి కనుక మీరు అంటించారనుకోండి, మీ పని అయితే ఇట్టే సులభం అయిపోతుంది. నిజంగా ఇదైతే ఆశ్చర్యపోయే చిట్కా అండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది మీకైతే. స్కూల్, కాలేజీ పిల్లల తల్లులకైతే చాలా మంచి టిప్ అండి. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా హైప్ చేయడం అస్సలు మర్చిపోకండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. మీరు షేర్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది వీడియో. లైక్ చేయడం వల్ల చాలామందికి వెళ్తుంది వీడియో. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి నేనైతే ఇలా అంటించేసాను, నేను చక్కగా పర్ఫెక్ట్గా అంటుకున్నదండి. ప్రాజెక్ట్ వర్కులు వచ్చినప్పుడైతే ఈ రెమెడీ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది, మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Please like, share, subscribe to my channel. Thank you for watching.